గరిడేపల్లి మండలం సర్వారంలో నీటి కష్టాలు మహిళలను వెంటాడుతున్నాయి. మూడు నాలుగు రోజులకు ఒక్కసారి ట్యాంకర్ రావడంతో త్రాగునీటికి సైతం ఇబ్బంది పడుతున్న వైనం. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం సర్వారంలో మంచినీటి కష్టాలు మూడు నాలుగు రోజులకు ఒక్కసారి ట్యాంకర్తో నీళ్ల సప్లై చేస్తున్న అధికారులు. చెరువులు బావులు పూర్తిగా ఎండిపోవడంతో నీటి కష్టాలు వెంటాడుతున్నాయి. ఖాళీ బిందెలతో నీళ్లు కరువంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మహిళలు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా నీళ్లు రాక ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. గ్రామ స్పెషల్ ఆఫీసర్ కూడా పట్టించుకోవడం లేదని వాపోయారు. గ్రామంలో బోర్లు, బావులు, చెరువులు ఎండిపోయి నీళ్ల కరువు వచ్చిందన్నారు. గ్రామంలో విష జ్వరాలు స్థానికులకు రావడం వల్ల దూరం నుండి నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. సాగర్ నీళ్ల ద్వారా చెరువులు నింపాలని కోరుతున్నామన్నారు. గ్రామంలో నీటి సమస్య పరిష్కారం కావాలంటే రెండు లేదా మూడు బోర్లు వేయాలని స్థానికులు కోరుతున్నారు.
సూర్యాపేట డిస్టిక్ గరిడేపల్లి మండలం సర్వారం గ్రామం ప్రజలకు తెలియజేయ విద్య అధికారులకు తెలియజేయనగా మా బోర్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ట్యాంక్ వాటర్ ట్యాంక్ కూడా నీళ్ళు రావట్లేదు. మా పరిస్థితి దీన ఇది దీనస్థితిలో ఉంది. కావున మన ఇన్ఛార్జి గారు అయితే, స్పెషల్ ఆఫీసర్ గారు అయినా కూడా, కార్యదర్శి గారు అయినా, గ్రామ పంచాయతీ సర్పంచి వెళ్ళిపోయిన కాంచి కూడా ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్న నాదుడు కూడా లేడు. విషజ్వరాలు పడి మాలోకంగా ఊర్ల మీద లక్షల లక్షలు కుమ్మరించి కూడా ఈరోజు నీళ్ళు ఎత్తకు రావాలన్నా కుంట్లతో కుంటుకుంటూ పోవాల్సి వస్తుంది. కనుక కలెక్టర్ గారికి తెలియజేయనిది ఏమనగా మా గ్రామ పంచాయతీ పరిస్థితిని చూసి మీరు మమ్మల్ని ఏదో విధంగా నీళ్లు సాగనీళ్ళు వదులు విడుదల చేసి బోర్లు బావులు అన్నీ ఎండిపోయాయండి. విడుదల చేసి మాకు ఏదో విధంగా నీళ్లు రా రప్పియాలని కోరుతున్నా. అదేవిధంగా చుట్టూ బోర్లు వేసి ఒక బో బోరన్న రెండు మూడు బోర్లన్న గ్రామానికి వేసి మాకు నీళ్ళ సదుపాయం కల్పించాలని స్పెషల్ ఆఫీసర్ కానీ, గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ, గ్రామ పెద్దలు కానీ అందరినీ కోరుతున్నామండి. అదేవిధంగా మీరు మాకు సాయం చేయగలరని మనవి చేసుకుంటున్నామండి. ఇట్లు సర్వారం గ్రామ ప్రజలు.
సర్వారం గ్రామం, గరిడేపల్లి మండలం, సూర్యాపేట డిస్టిక్ అండి మాది. మా ఊర్లో చెరువులు, కుంటలు అన్నీ ఎండిపోవడం వల్ల ఊర్లోకి నీళ్ళు రావట్లేదు. ట్యాంకీలు ఉన్న ఊర్లో బోర్లు, బావిలు అన్నీ ఎండిపోయినాయి. ఎనిమిది నెలల నుంచి కూడా చుక్క నీళ్ళు రావట్లేదు. మాకు తాగడానికి నీళ్లు లేవు. బట్టలు ఉతకాలన్నా ఏం చేయాలన్నా అసలు ఏ దేనికి నీళ్లు లేవు. చిన్నలు, పెద్దలు, ముసలోళ్ళు మొత్తం చాలా వరకు ఊరు బయట నుంచి అడవిలో నుంచి నీళ్ళు ఎత్తకొచ్చుకుంటుర్రు. ఎంత దూరం పోయినా నీళ్ళు సరిపోవట్లేదు మాకు. అందులో ఒకటి విష జ్వరాలు రావడం వల్ల నొప్పులతోని చాలా బాధపడుతుర్రు ఊళ్ళో జనాలు. ఈ బిందెలు ఎత్తలేక నడవలేక కూడా చాలా ఇబ్బంది పడుతుర్రు. మాకు ఎట్నో గట్ట సాగర్ నీళ్ళు మాకు విడుదల చేసి మా చెరువు నింపగలరని ప్రార్థిస్తున్నాము కలెక్టర్ గారిని. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు నీళ్ళు వచ్చే విధంగా మీరు మాకు సహకరి సహకరించాలని తెలియజేస్తున్నాం మేము. గవర్నమెంట్ నుంచి మాకు ఏదో ఒకటి కొంచెం మా ఊర్లో సర్పంచ్ నిధులు అయిపోవడం వల్ల, సర్పంచ్ దిగిపోవడం వల్ల ఎటువంటి మాకు ఏం జరగట్లేదు. చాలా వరకు అట్నే ఆగిపోయినాయి. నీళ్ళు అయితే అసలు రావట్లేదు ఊళ్ళో. మాకు ఎట్లయినా చేసి దయచేసి మాకు నీళ్లు రప్పించగలరు.
చూస్తాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.